GK World. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, జూలై నెలలో 7,000 రూపాయలు పెన్షన్కి ఏర్పాట్లు అనేసి ఒక హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దానికి సంబంధించి మనం ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. దానికి సంబంధించి ఏపీలో పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెంచిన మొత్తంలో జూలై 1న 7,000 రూపాయల పింఛన్ అందజేయనట్లు టీడీపీ అంటే టీడీపీ వర్గాలు అయితే ట్వీట్ చేశాయనేసి ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. రూపాయలు 1000 పెంచిన అంటే 1000 రూపాయలు మొత్తం 3000 ముందు దానికి సంబంధించి 1000 రూపాయలు యాడ్ చేశారు, మొత్తం 4000 అనమాట. గత 3 నెలల పెంపు కలిపి 3000 రూపాయలు కలిపి లబ్ధిదారులకు ఇంటి వద్దకే, అంటే మీకు ముందు ఎలా అయితే ఇస్తున్నారో అలా ఇంటి వద్దకే ఈ పింఛన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది అనేసి మీకు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త పాస్బుక్ అంటే పింఛన్ పాస్బుక్ కొత్తగా ఇచ్చి చేయడం జరుగుతుంది అనేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. Thank you.